Hello everyone, Sunday evening అండి, ఫైవ్ ఓ క్లాక్ అవుతుంది. ఫుల్ ఎండ అప్పుడు కూడా అస్సలు తగ్గలేదు, అంత ఎక్కువగా ఉందన్నమాట. మాకు హాల్లోకి వస్తే అస్సలు తట్టుకోలేకుండా ఉన్నాం, అంత హీటు. ఇంకా సరేలే అని ఇంకా వెళ్ళేసి ఇంకా బయటంతా చిమ్మేసి నీళ్లు చల్లేసి సాయంత్రం బా కొంచెం చల్లబడుతుందండి. కొంచెము నీళ్ళు చల్లితే కొంచెం చల్లగా అనిపిస్తుంది అనమాట. ఇంకా సరే అని లోపలికి వచ్చేసి దోశకి నానేసానండి. ఇంకా దోశ పిండి వెయ్యాలి. నేను ప్రతిసారి మిషన్కి ఎత్తుకెళ్తాను కదా, సండే రోజు మిషన్ ఉండదన్నమాట. అయినా నానేసాను కొంచెము, ఎందుకంటే మిక్సీకైనా వేసేసి రెండు మూడు సార్లు వేసేస్తే సరిపోతుంది అని వేసి పెట్టుకున్నాను అనమాట. ఇది వరకు కూడా ఇలాగే వేసుకునేదాన్ని నేను. ఒక త్రీ ఫోర్ డేస్ వస్తుంది కదా ఇంకా అని ఇంకా నానబెట్టేసాను. ఇవి అటుకులండి. ఇంకా మిక్సీకి వేసే ముందు బియ్యం అయ్యవైతే మార్నింగే నానేసాను అనమాట. బియ్యము మినప్పప్పు కొంచెం మెంతులు వేసి బాగా వాష్ చేసి నానబెట్టేసాను. అటుకులు ఇంకా ఇప్పుడు నానేసాను అనమాట. సాయంత్రం ఇంకొంచెం ఒక టెన్ మినిట్స్ తర్వాత మిక్సీకి వేసేస్తాను ఇంకా మొత్తం పిండి. ఇంకా టీ కాగేసాయి. ఈరోజు ఏంటంటే మా పిల్లలు కూడా టీ కావాలన్నారండి. ఎప్పుడు అడగరు మామూలుగా, టీ మమ్మీ అన్నారు. సరే అని వాళ్ళకు కూడా టీయే ఇస్తున్నాను అనమాట. ఎగ్జామ్స్ ఇంకా జరుగుతూ ఉన్నాయండి. ఇంకా ఒక ఫోర్ ఎగ్జామ్స్ ఫోర్ ఉన్నాయి ఇంకా పిల్లలకి. ఇంకా అవి అయిపోతే ఇంకా ఫ్రైడేకి ఏమో అయిపోతాయి ఎగ్జామ్స్, ఇంకా హాలిడేస్ స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఒక టూ డేస్ త్రీ డేస్ కూడా ఇంకా స్కూల్ ఉంటుంది. ఏంటంటే ఇంకా మార్క్స్ లిస్టు అవన్నీ ప్రిపేర్ చేసి ఒకరోజు పేరెంట్స్ మీటింగ్ పెట్టేసి ఇస్తారనమాట. మార్క్ షీట్ అన్నీ సబ్మిట్ చేసేస్తారు, అక్కడితో ఎండ్ అయిపోతుంది అనమాట. కానీ మేమేంటంటే ఇంకా ఫ్రైడేకి అయిపోతుంది కదా స్కూలు అని చెప్పి ఈసారి ట్రిప్ ప్లాన్ చేసామండి. గోవాకి వెళ్ళాలని ట్రిప్ ప్లాన్ చేసి టికెట్స్ కూడా బుక్ చేసుకున్నాం అనమాట. ముందే వెళ్ళిపోతున్నాము. ఇక నుంచి నేను అక్కడ వీడియోస్ అన్నీ కూడా మీకు షేర్ చేస్తానండి. మేము ఏ ప్లేసెస్ విజిట్ చేస్తాము అవన్నీ కూడా మీకు తప్పకుండా షేర్ చేస్తాను. పిల్లలైతే ఫుల్ ఎగ్జైటెడ్ అనమాట, ఎప్పుడెప్పుడు వెళ్ళాలా అని. చాలా రోజులు ట్రిప్పే ప్లాన్ చేస్తున్నాము. అమ్మ అక్క అందరం కలిసి అందరం వెళ్తున్నాం అనమాట. ఇంకేంటంటే ఇక్కడ దోశ పిండి అంతా వేసేసానండి మిక్సీకి, ఒక నాలుగు సార్లు వేస్తే అయిపోయిందనమాట. అన్నం పెట్టేశాను. చికెన్ ఉంది, ఈరోజు సండే కదా, మా ఆఫ్టర్నూన్ చికెన్ చేశాను, ఆ కర్రీ కొంచెం ఉంది, సరే రసం పెడదామని ఇంకా ఆఫ్టర్నూన్ పెట్టలేదండి. ఆ ఎండకి రసంతో తిన్న సగీదనమాట. ఆ చికెనే సగించట్లేదు ఇంకా, కాకపోతే పిల్లలు అడుగుతున్నారు కదా అని చేశాను. ఇంకా సరే అని ఇంకా నా నైట్కి పెట్టాను అనమాట. కొంచెం చల్లబడింది కదా బాగుంటుంది చికెన్ రసము కాంబినేషన్ అని చెప్పి పెట్టేశాను అనమాట. నెక్స్ట్ డే కూడా ఉంటుంది కదా రసం, ఒక టూ డేస్ అయినా ఏం కాదండి, అలాగే ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. ఇంకా అయిపోయిందనమాట నైటు. ఇంక పిల్లలు ఏమంటే ఆకలి ఆకలి అంటారండి. ఇంకా వాళ్ళకి సెవెన్ థర్టీ ఎయిట్ కల్లా అలవాటు అనమాట, భోంచేసేసేయడమే, తినేస్తారు, ఇంకా వర్క్ చేసుకుంటూ ఉంటారనమాట. సరే అని వాళ్ళిద్దరికీ పెట్టేస్తున్నాను అనమాట. వాషింగ్ మిషన్లో బట్టలు కూడా వేసేసానండి, ఈరోజు ఈవినింగే వేసేసాను.
మార్నింగ్ ఎందుకులే నైట్ వేసేసి పంచలు ఆరేసినా కానీ నీట్గా ఆరిపోతున్నాయి, మార్నింగ్ కల్లా ఆరిపోతున్నాయి. ఇంకా అది తలకాయ నొప్పి లేకుండా పోద్దని ఇంకా ఆరేసాను. ఇంకొంచెం షాప్కి వెళ్ళి కొన్ని సామాన్లు అవి తేవాలన్నమాట. ఇంకా అవి కూడా వెళ్ళాలి, ఇలాగే భోజనం పెట్టేసి ఆ మిషన్ అవి కూడా వేసేసి అయిపోయిందనమాట. ఇవి ఆరేసి ఇంకా పక్కనేనండి అంగడి, వెళ్ళేసి కొన్ని సామాన్ అవి తీసుకొద్దామని ఇంకా వెళ్తున్నాను. అన్నీ అప్పటికప్పుడు గుర్తొస్తాయండి నాకు, ఏ కూడా ముందు ఉండి గుర్తుండదు, ఏమైనా అయిపోయినాయి అప్పటికప్పుడు గుర్తొస్తుంటే ఇంక సరే అని ఇవి తెచ్చుకుంటాను. నాకు షాప్ పక్కన ఉండబట్టి సరిపోతుందండి. ఏదైనా ఇల్లు మారితే దూరంగా ఉంటే కొంచెం అలర్ట్గా ఉండాలన్నమాట. ఇంకా నేను అన్ని సామాన్ అవి తెచ్చుకునేదానికి, అన్నీ ముందే అన్నీ ప్రిపేర్ చేసుకునేదానికి అప్పుడు చాలా వరకు కొంచెం జాగ్రత్తగానే ఉంటాను. కానీ కొంచెం కేర్లెస్ అనమాట. పక్కనే కదా షాపు, తెచ్చుకోవచ్చు, ఏది కావాలన్నా వెంటనే ఎంత టూ మినిట్స్ ఒక అడుగు అలాగేస్తే తెచ్చేసుకొని పెట్టేసుకోవచ్చు, ఏ టైం అయినా టెన్షన్ ఉండదని చెప్పి అనుకుంటూ ఉంటానన్నమాట. అలా అయిపోయిందనమాట నాకు ఇక్కడ. సరే అని ఇంకా బజార్కి సారీ షాప్కి వెళ్దామని అమౌంట్ అవి తీసుకుంటున్నాను బ్యాగులో. ఇక్కడ మీకు నా ఒక చూపించాలండి నా వస్తువు ఒకటి ఎప్పుడు నాతోనే ఉంటుందన్నమాట. నా గోల్డ్ నల్లపూసల దండ అనమాట. మీకు ఇది వరకు నేను నా gold jewellery collection షేర్ చేసినప్పుడు ఇది చూపించలేదండి, నల్లపూసల దండ మర్చిపోయాను. ఎందుకంటే ఇది ఎప్పుడు నా హ్యాండ్ బ్యాగ్లోనే ఉంటుందన్నమాట. నాతోటి ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా నాతోటే ఉంటుంది. అంటే ఏదన్నా టక్కన వేసుకునేదానికి తీసి బ్యాగులో పెట్టుకునేదానికని ఎప్పుడు బ్యాగులోనే పెట్టి పెట్టుకుంటానన్నమాట. ఎప్పుడైనా అంటే ఇది బ్యా బీరువాలో పెట్టి లాకేసి అంతేం ఉండదండి. ఎప్పుడు బీరువా చే అంటే హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుంటే రెడీ అయినప్పుడు ఒక్కోసారి మర్చిపోయినా ఆటోలో అలాగా వెళ్తున్నప్పుడు కానీ ఎక్కడికైనా శారీ కట్టుకున్నప్పుడు వెంటనే వేసేసుకోవచ్చు అని ఎప్పుడు నాతోటే పెట్టుకుంటానన్నమాట. ఇంకా దీని డీటెయిల్స్ మీకు చెప్తానండి. ఓల్డ్ మోడలు ఫిఫ్టీన్ ఇయర్స్ అండి. నా మ్యారేజ్ అప్పుడు మా పెద్దక్కయ్య నా కోసము గిఫ్ట్గా చేపించిందనమాట ఇది. అంత సింపుల్గా అనమాట, డాలర్ ఏమీ లేకుండా జస్ట్ నల్లపూసల్లాగా చేపించిందనమాట. మధ్య మధ్యలో గోల్డ్ బీడ్స్ లాగా వచ్చి మొత్తము నల్లపూసలు మధ్య మధ్యలో అలాగా రెండు వరుసలు అనమాట. ఇది నాకు చాలా ఇష్టమండి. ఎన్ని ఏదో అంటాం కదా, ఎన్నున్నా ఏదున్నా కానీ అసలు ఎన్ని ఇబ్బందులు ఎన్ని కష్టాలు ఎంత లైఫ్లో ఎన్ని పడ్డా కానీ ఏ రోజు దీన్ని మటుకు వదలలేదండి నేను. ఎప్పుడు నాతోనే ఉంటుంది. అటు ఎంత కష్ట పరిస్థితుల్లో కూడా అంటే ఏదైనా అవసరమైనప్పుడు బ్యాంకులో పెట్టేసుకుంటూ ఉంటాం కదా ఎప్పుడు గోల్డ్ అనేది పోతూ వస్తూ ఉంటుందన్నమాట. కానీ నల్లపూసల దండ మటుకు ఎప్పుడు నాతోనే ఉంటుందండి. ఎప్పుడు నా హ్యాండ్ బ్యాగ్లో లోపల పెట్టేసుకొని ఉంటానన్నమాట. నాకు అంత ఇష్టం అనమాట అన్నిటికంటే కూడా. నాకు నాకనే కాదు, నాకు తెలిసి చాలా వరకు పెళ్ళైన ఆడవారికి అందరికి కూడా బొందు తర్వాత నల్లపూసలేనండి వాళ్ళకి ఇష్టంగా ఉంటుంది. ఇది చాలండి, ఇంక ఏరే ఏమీ పడలేదనిపిస్తుంది. మెడలో ఎప్పుడు ఉంటుంది చైను, పైన ఎప్పుడైనా అకేషన్ అప్పుడు ఏదైనా పోయేటప్పుడు ఇది వేసుకున్నామంటే హ్యాపీగా చాలా అసలు ఎంత డిగ్నిటీగా ఉంటుందో శారీ కట్టుకొని వేసేసుకుంటే. నాకు చాలా ఇష్టం అనమాట. శారీ కట్టుకున్నప్పుడు వేసేసుకుంటాను, డ్రెస్సెస్ వేసుకున్నప్పుడు లోపల పెట్టేస్తుంటాను అనమాట. ఎక్కువ యూస్ చేయనండి. అంటే ఇది ఫిఫ్టీన్ ఇయర్స్ అయినా కానీ ఇంతవరకు ఎటువంటి డ్యామేజీ రాలేదండి. అంటే ఐటమ్ చేసే అంత స్ట్రాంగ్గా చేశారనమాట. అసలు అది మటుకు నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఏ చిన్న ప్రాబ్లం కూడా రాలేదు. ఫిఫ్టీన్ ఇయర్స్ అయినా కానీ దీనికి అలాగే వాడుతున్నాను. అసలు ఆ కట్టుబడి కానీ అంత నీట్గా ఉంటుంది, నాకు అంత ఇష్టం అనమాట. అందుకే మీకు ఒకసారి చూపిద్దాము, నాకున్నవన్నీ చూపించాను కదా మీకు ఒకసారి, సో ఇది కూడా చూపిస్తే కంప్లీట్ అయిపోతుందని ఇప్పుడు బ్యాగ్లో కనిపించింది అనమాట. ఇంకా సరే అమౌంట్ తీసుకుంటా ఉంటే కనిపించింది. ఓకే, ఇదండి. ఇంకా దీని కాస్ట్ వెయిట్ చెప్పలేదు కదా మీకు. ఈ నల్లపూసల దండ వెయిట్ వచ్చి ఎయిట్ గ్రామ్సేనండి, జస్ట్ వన్ సెవర్ అనమాట. అంటే ఒక్క సవర, మా సైడు ఆంధ్ర ఇప్పుడు నెల్లూరు ఆ సైడ్ అంటే సవర్లలో చెప్తాము, అంటే ఎనిమిది గ్రాములు అనమాట ఒక్క సవర. ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ నాకు చేయించినప్పుడు ఎంత పడిందంటే పదివేలండి. రౌండ్ ఫిగర్ కరెక్ట్గా అప్పుడు సవర పదివేలు, ఎనిమిదిన్నర తొమ్మిది ఎంత ఉన్నింది. మొత్తం ఆ తరుగు కూలి అంతా కలిపి పదివేలు అనమాట. నాకు బాగా గుర్తు, మా అక్క పదివేలు ఇచ్చేసి తెచ్చేసి చేపించింది అనమాట. బాగా ముందు ఆర్డర్ పెట్టి చేపిచ్చి నాకు ఇచ్చిందనమాట. చూసారా మెడలో వేసుకుంటే ఎంత బాగుంటుందో, అసలు ఇంకేం అవసరం లేదండి, అసలు అంత బాగా అనిపిస్తుంది. దీనికి డాలర్ చేపించుకుందాం అనుకున్నాను, చాలాసార్లు ట్రై చేశాను కానీ అప్పుడు అసలు వీలు పడలేదు. ఎన్నిసార్లు ట్రై చేసినా కానీ అవ్వలేదు. కానీ ఇప్పుడు ఏంటంటే నాకు ఇలాగే బాగుంది అనిపిస్తుంది. డాలర్ లేకపోయినా లోపలికి వేసేసుకుంటే చాలా బాగుంది అనిపిస్తుంది. ఇంక దీన్ని ఇలాగే వేసేసుకోవాలని ఇలాగే ఉంచుకోవాలని ఇంక ఫిక్స్ అయిపోయాను. ఇంకెప్పుడైనా వీలుంటే ఏదైనా చిన్నది ఏదైనా చేయించుకోవాలి, చేయించుకుంటే వీలుంటే చూడాలి, లేదంటే నాకు అంత ఇంక ఇష్టమేమి ఉండదు. నాకు ఇది చాలండి. ఇంకేదైనా పిల్లలకి మా పాపకు చేపియాలి అయినా కానీ మా పాప కోసమే నేను ఏ సేవింగ్స్ చేసినా గోల్డ్లో కానీ ఎటువంటిది చేసినా కానీ పాప కోసమే చేస్తూ ఉంటాను అనమాట. అదండి నా నల్లపూసల దండ స్టోరీ అనమాట. మీకు చెప్పాలని ఒకసారి దీని గురించి ఎప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేయలేదు ఏ వీడియోలో కూడా, అందుకని మీకు చెప్తున్నాను అనమాట. ఇంకా అన్నీ అయిపోయిందండి వర్క్ అంతాను. అన్నీ సామాన్ అంతా క్లీన్ చేసేసి మొత్తము నీట్గా స్టవ్ అన్నీ కడిగేసి అంతా శుభ్రం చేసేసుకున్నాను. అన్నీ లైట్స్ అన్నీ ఆఫ్ చేసుకొని ఇంకా బెడ్రూమ్లోకి వెళ్తున్నాను అనమాట. పిల్లలు ఏమంటే చదువుకుంటున్నారండి, ఎగ్జామ్స్ కదా. ఇక్కడ ఏంటంటే ఇవి టీవీ వాగుతూ ఉంటుందన్నమాట, ఇంకా అది కూడా ఆపేసేసాను. ఇంకా వెళ్ళేసి ఇంకా వాళ్ళ కాడ కూర్చొని వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఉంటే అవి క్లారిఫై చేసి కొంచెము వాళ్ళతో టైం స్పెండ్ చేసి ఇంకా వాళ్ళకి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసేస్తే అయిపోతుందండి. ఇంక ఎగ్జామ్స్ మటుకు అయిపోతే ఇంకా మేము బయలుదేరాలండి టూర్కి. ఇంకా చాలా ఎగ్జైటింగ్గా ఉంది పిల్లల మటుకు, ఎప్పుడెప్పుడా అని. అదని ఇంకా అదండి సంగతి. ఇంకా ప్రిపేర్ అవుతూ ఉన్నారనమాట ఎగ్జామ్స్కి. అన్ని భోజనం అన్నీ చేసుకొని ఇంకా కూర్చుంటారు ఏసీ వేసుకొని. ఇంకా ఈ రూమ్లో కూర్చుంటే ఇక్కడ చూడండి మా పాప ఎలా సర్దిందో అన్ని బొమ్మలన్నీ అన్నీ నీట్గా ఆ పక్క అన్నీ సర్ది పెట్టేసింది అనమాట. బెడ్ మీద ఇవి ఎప్పుడు తిరుగుతూ ఉంటాయి ఈ బొమ్మలు, ఇంక బెడ్ మీద దొల్లాడుతుంటాయి అంటాం కదా అలాగనమాట. ఎప్పుడు వాళ్ళకి ఇష్టం అనమాట. ఇవి లోపల పెట్టేస్తానన్నా కానీ అస్సలు ఒప్పుకోరండి. ఇది ఈ బొమ్మ అయితే మా వాడికి ఎంత ఇష్టమో, ఈ ఆరెంజ్ కలర్ పప్పి అంటే వాడు అది పట్టుకొని మరీ నిద్రపోతాడు ఇంకా ఇప్పటికి కూడా. ఇంకా వాళ్ళకి ఇంకా అంత ఇష్టంగా ఇంకా అవి బెడ్ మీదే ఉంటాయి, వాటితో ఆడుకుంటూ అలాగే ఉంటారు. అప్పుడప్పుడు వాష్ చేస్తూ ఉంటాను మిషన్కి వేసేసి అవి కూడాను.
ఇంకా బెడ్ మీద అలాగే తిరుగుతూ ఉంటాయి. ఇంకా వీళ్ళకి ప్రిపేర్ చేసేసి ఇంకా పడుకుంటే ఇంకా ఈ రోజుతో కంప్లీట్ అయిపోతుందండి. ఓకేనండి, thank you so much for watching my video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తానండి. Thank you అండి, thank you so much, bye.